హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి టాటా ఏస్ ట్రక్ బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మేడ్చల్లో ఉంది ఈ బండి. ఇది వచ్చి 2018 మోడలు. దీనికి ఇన్సూరెన్స్ లేదు. 1 ఇయర్ అయితే ఎఫ్సీ ఉంది. ట్యాక్స్ అయితే రన్నింగ్లో ఉంది. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఇది వచ్చి 2018 మోడల్ బండి. ఇది 4 సీల్ టైర్లు. బండి అయితే గుడ్ కండిషన్లో ఉంది. రీడింగ్ వచ్చి బండి 64,700 కిలోమీటర్లు తిరిగింది. ఇది బండి అయితే ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 3 లక్షల రూపాయలు చెప్తున్నారు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకున్నారో వన్ నెంబర్ టైటిల్ ఇస్తాను. ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వన్ నెంబర్ టైటిల్ తీసుకోవడం జరుగుతుంది. అమ్ముడిపోయిన రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.